శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము అరణ్యకాండ యాభై తొమ్మిదవ సర్గ. రఘువంశవర్ధనుడైన శ్రీరాముడు మారీచుని చంపిన ప్రదేశము నుండి ఆశ్రమమునకు మరలి వచ్చుచున్నప్పుడు మార్గమధ్యములో దుఃఖార్తుడై తన కడకు చేరిన సౌమిత్రిని ఇట్లు ప్రశ్నించెను. ఓ లక్ష్మణ, నీ రక్షణలో ఉన్నప్పుడు సీతాదేవికి ఎట్టి ప్రమాదము కలగదనడి విశ్వాసముతో నేను ఆమెను వనములో వదిలి వచ్చితిని. మరి ఆమెను ఒంటరిగా అచ్చట విడిచిపెట్టి నీవు ఇచ్చటికి ఎందులకు వచ్చితివి? మైథిలిని ఏకాకిగా ఉంచి నీవు ఇచ్చటకు వచ్చుటకు చూసిన పిమ్మట నిజముగానే అచ్చట ఆమెకెట్టి మహా విపత్తు కలుగునున్నదో అని తలంచి నా మనసు మిక్కిలి వ్యధ చెందుచున్నది. ఓ సౌమిత్రి, ఆశ్రమమున సీతాదేవికి తోడుగా ఉన్న నీవు ఆమె లేకుండా ఒక్కడవే దారి బట్టి వచ్చుచున్న నిన్ను దూరమునుండగానే చూచితిని. వెంటనే నా ఎడమ కన్ను బాహువు అదిరినవి, నా గుండె పగిలినది. వినయాది సద్గుణములతో ఒప్పుచున్న లక్ష్మణుడు ఇదివరలో సీతాదేవి తనను నిందించినందులకు మిక్కిలి బాధపడి ఉండెను. ఇప్పుడు శ్రీరాముడు మందలించుచో పలికిన మాటలకు అతడు ఎంతయో నొచ్చుకొనుచో ఆయనతో ఇట్లు నుడివెను. అన్నా, నా అంతట నేనే బుద్ధిపూర్వకంగా వదినను వదిలి ఇచ్చటికి రాలేదు. ఆమె తీవ్రమైన మాటలచే నన్ను ఒత్తిడి చేయుట వలన నేను నీ కడకు వచ్చి తిని. అయ్యో సీత, అయ్యో లక్ష్మణ, నన్ను రక్షింపుడు రక్షింపుడని నీ కంఠస్వరముతో పలికిన ఆర్తనాదములు ఆమె చెవికి చేరెను. ఆ ఆర్తవచనములను విన్నంతనే ఆమె నీపై గల గాఢానురాగము రాగము వలన భయ విహ్వలయై వణికిపోవుచో ఏడ్చుచో లక్ష్మణ వెళ్ళుము వెళ్ళుము అని నన్ను తొందర పెట్టెను. వెళ్ళుము అనుచు ఆమె ఎంతగా ఒత్తిడి చేయుచున్నను మీ అజేయత్వమును మీద దైన్యరాహిత్యము పైనను నాకు గల నమ్మకము చే ఆమెకు ఇట్లు ప్రత్యుత్తరం ఇచ్చితిని. శ్రీరామునకు ఆపద కలిగింపగల రాక్షసుడు ఎవ్వడనూ ఈ భూమండలం లేడు. ఇవి రాముని పలుకులు కానే కావు. ఎవడో ఆయన కంఠస్వరమును అనుకరించుచో ఇట్లు పలికి ఉండెను. కావున నీవు నిశ్చింతగా ఉండవచ్చును. అమ్మా, శ్రీరాముడు ఉత్తమ వంశ సంజాతుడు, దేవతలను సైతము రక్షింపగల సమర్థుడు. అట్టి మహావీరుడు హా సీత రక్షింపము అనుచో దైన్యముతో ఒక అల్పుని వలె ఎట్లు పిలుచును? ఓ మంగళ స్వరూపురాలా, ఎవడో ఒక దుష్ట రాక్షసుడు ఏదేని ఒక ప్రయోజనమును ఆశించి మా అన్నగారి కంఠస్వరమును అనుకరించుచో త్రాహి త్రాహి అని పలికి ఉండవచ్చును. హా లక్ష్మణ త్రాహిమాం అని పలికిన స్వరము రామునిది కాదు. కనుక ఒక సామాన్య స్త్రీ వలె నీవు ఇట్లు వ్యధ చెందుట ఏమాత్రమూ తగదు. తల్లి, నీవు కలవరపడవలసిన పనియే లేదు. మనస్సును కుదుటపరుచుకొనుము, నన్ను తొందర పెట్టవలదు. కథన రంగమున శ్రీరాముని జయింపగల మొనగాడు ఈ ముల్లోకములలోనూ లేనే లేడు. ఇంతవరకు నువ్వు పుట్టలేదు, ఇక మో ఇక మీదట పుట్టబోడు. ఇంద్రా దేవతలు సైతము యుద్ధమున శ్రీరాముని జయింపజాలరు. నేను ఇంతగా ధైర్యము చెప్పినను ఆ వైదేహి భ్రాంతికి లోనైన తన తలంపుల నుండి బయటపడనిదై సంతతధారగా కన్నీరు కార్చుచో అతి దారుణముగా నాతో ఇట్లనెను.
మీ అన్న అసువులను వీడినచో నన్ను పొందవలెననడి పాపబుద్ధి నీలో గూడు కట్టుకుని ఉన్నది. ఎట్టి పరిస్థితుల్లో నీవు నన్ను పొందుట మాత్రం కల్లా. శ్రీరాముని తుదిముట్టింపమని భరతుడు నీకు సూచించి ఉండవచ్చును. అందులకే నీవు ఆయనను శ్రీరాముని అనుసరించుచుంటివి, భక్తితో మాత్రము కాదు. అందువలననే ఆర్తితో ఆయన ఎంతగా పిలుచుచున్నను నీవు ఆయన కడకు వెళ్ళుటలేదు. నీవు మారువేషములో ఉన్న శత్రుడవు. నా కొరకే నీవు మమ్ము అనుసరించుచుంటివి. రాముని రూపుమాపిడి అవకాశము కొరకే నీవు ఎదురుచూచుచుంటివి. ఆ కారణముననే ఆయన కడకు నీవు వెళ్ళుటలేదు. సీతాదేవి ఇట్లు పలుకగా నాలో క్రోధము ఆవేశించినది. కన్నులు ఎర్రబారినవి, పెదవులు అదిరినవి. చేయునది లేక వెంటనే ఆశ్రమం నుండి బయలుదేరి ఇటు వచ్చి తిని. లక్ష్మణుని మాటలకు శ్రీరాముడు ఎంతయో పరితపించి, ఓ సౌమ్య, ఏది ఏమైనా నీవు ఆమెను అచ్చట ఒంటరిగా విడిచి వచ్చుట మాత్రము చాలా తప్పు. నేను ఎట్టి రాక్షస యోధులనైనను అదుపు చేయగల సమర్థుడనని ఎరింగియు సీత క్రోధముతో పలికిన మాటలకు నీవు ఆశ్రమం నుండి బయలుదేరితివి. క్రుద్ధురాలైన ఒక స్త్రీ పలికిన పరుష వచనములను పట్టించుకుని మైథిలిని ఒంటరిగా వదిలిపెట్టి నీవు ఇటు వచ్చితివి. ఇది నాకు ఎంత మాత్రం సంతోషకరము కాదు. సీత పలికిన కఠిన వచనములకు నీవు క్రోధావశుడివై నా ఆజ్ఞను ఉల్లంఘించితివి. నీవు అట్లు చేయుట గొప్ప తప్పిదము సుమా. మృగరూపములో వచ్చిన ఆ రాక్షసుడు నన్ను ఆశ్రమము నుండి చాలా దూరమునకు కొనిపోయెను. నేను ధనస్సును చేతపట్టి బాణమును ఎక్కుపెట్టి ఆకర్ణాంతము లాగి అవలీలగా ఆ శరముతో అతనిని కొట్టి తిని. నా బాణపు దెబ్బకు అతడు నేల కూలెను. అంతటా అతడు ఆ మృగరూపమును పరిత్యజించి రాక్షసుడిగా మారెను. అప్పుడు అతడు భుజకీర్తులను ధరించి దీనస్వరము గలవాడై ఉండెను. నా బాణధాటికి దెబ్బతిని అతడు నా కంఠమును అనుకరించుచో దూరమునకు వినపడినట్లు ఆర్త వచనములను పలికెను. ఆ దారుణ వచనములను నావిగా అనుకుని నీవు మైథిలిని అచ్చట వీడి ఇటు వచ్చితివి. వాల్మీకి మహర్షి విరచితమే ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందలి అరణ్యకాండనందు యాభై తొమ్మిదవ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.